హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. జాతకంలో ఉన్న శని దోషాలు అన్నీ పోయి లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మార్చి 23 శనిత్రయోదశి రోజు ఇలా చేయండి. 2024 సంవత్సరంలో మార్చి 23వ తేదీన shanivaram రోజు శనిత్రయోదశి. ఇది శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. మీ జాతకంలో ఉన్న శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే శనిదేవుడి అనుగ్రహం వల్ల మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. తద్వారా అపార ధనయోగం మీకు కలుగుతుంది. త్రయోదశికి జ్యోతిష శాస్త్రంలో ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ రోజున శనిదేవుడికి ప్రత్యేక పూజలు చేసి వ్రతాన్ని ఆచరించడం వల్ల జీవితంలో చాలా రకాల లాభాలు కలుగుతాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. శనిత్రయోదశి రోజున ఏ నియమాలు పాటించడం వల్ల మీకు మంచి లాభాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రంలో శనిత్రయోదశి చాలా శక్తి ఉంది. శనిత్రయోదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా శనిదేవుడికి తైలాభిషేకం చేయాలని, నవగ్రహ ఆలయ దర్శనం మరియు శివాలయ దర్శనం చేసుకోవాలని శాస్త్రం చెప్తుంది. శనిత్రయోదశి రోజున ఎవరైతే శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారో వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. అలాగే ఈ రోజున కాకికి ఆహారాన్ని పెట్టాలి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ వారం రోజుల్లోనే తొలగిపోయి మీరు సుఖ సంతోషాలతో జీవిస్తారు. శనిత్రయోదశి రోజున శని స్తోత్రం పఠించిన వారికి జాతకంలో ఉన్న శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఈ రోజున ఉపవాసం ఉండడం వల్ల చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి elinatishani వలన కలిగే నష్టాలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా త్రయోదశి రోజున నల్లని వస్త్రాలను ధరిస్తే మీ జీవితంలో అదృష్టం కలిసి వచ్చి త్వరలోనే ధనవంతులు అవుతారని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే శనిదేవుడికి ఇష్టమైన రంగు నలుపు మరియు ఈ రోజు శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు కనుక. ఈ త్రయోదశి రోజున లక్ష్మీదేవి మరియు శ్రీ మహావిష్ణువు రావి చెట్టు పైన ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. అందుకనే ఆ రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేయాలి. శని త్రయోదశి రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ రోజున రావి చెట్టుకు నీటిని లేదా పాలు పోస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని పండితులు అంటున్నారు. అలాగే త్రయోదశి అంటే శివుడికి ఇష్టమైన తిథి. ఎందుకంటే క్షీరసాగర మదనం జరిగి అమృతం ఉద్భవించిన తర్వాత హాలాహలాన్ని మింగి తన కంఠంలో దాచుకొని లోకాలను కాపాడిన ఆ పరమేశ్వరుడికి దేవతలందరూ కలిసి కృతజ్ఞతలు చెప్పడానికి శివుడి వద్దకు వెళ్ళినది ఈ రోజే, ఈ త్రయోదశి తిథి నాడే అని పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. అందుకే త్రయోదశి అంటే శివుడికి చాలా ఇష్టమంట. శని త్రయోదశి రోజున ముఖ్యంగా నూనె, గొడుగు, నువ్వులను అస్సలు కొనకూడదు. ఈ వస్తువులను కొంటే మీ జీవితంలో కొత్త కష్టాలను కొని తెచ్చుకున్నట్టే అని పండితులు అంటున్నారు. ఆంజనేయ స్వామి శనిదేవుడికి గురువుగా భావిస్తారు. అందుకే shanivaram సాయంత్రం హనుమంతుని ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి hanumaan చాలీసను పఠించండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ త్వరగా తొలగిపోతాయి. సనాతన ధర్మంలో ఉసిరి చెట్టును చాలా పవిత్రంగా భావిస్తారు. లక్ష్మీదేవి కన్నీళ్ళ నుండి ఉసిరి చెట్టు ఉద్భవించిందని పండితులు చెప్తున్నారు. ఉసిరి చెట్టును పూజించే వారికి ఆ భగవంతుడి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయని చెప్తారు. అందుకే త్రయోదశి రోజున ఇంటికి ఉసిరి మొక్కను తెచ్చుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే అని పండితులు చెప్తున్నారు. శని త్రయోదశి రోజున రాత్రి సమయంలో 5 లవంగాలను తీసుకొని వాటి మీద కొంచెం నెయ్యి, కర్పూరం వేసి కాల్చండి. దీని నుండి వచ్చిన పొగ ఇంట్లో వ్యాపిస్తే ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం, అలాగే దుష్టశక్తులు కూడా అన్నీ తొలగిపోతాయి.
తద్వారా మీకు లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. మీ ఇంటిపై నరదృష్టి తొలగిపోవాలంటే శని త్రయోదశి నాడు మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలక్రిందులుగా వేలాడదీయండి. ఇలా చేస్తే శని దోషాలు, శని బాధలు అన్నీ తొలగిపోతాయి. తద్వారా మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. అలాగే తెల్ల జిల్లేడు మొక్కను వినాయకుడి మొక్కగా పరిగణించబడుతుంది. త్రయోదశి రోజున ఈ చెట్టుకు కొన్ని పసుపు నీళ్లు పోస్తే వినాయకుడి ఆశీస్సులతో పాటు మీ ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు నెలకొంటాయి. అలాగే తీవ్ర పేదరికంతో మరియు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు కొబ్బరి నూనెలో కుంకుమను కలిపి హనుమంతుడి ఫోటోకి సింధూరంగా సమర్పించండి. ఇలా చేస్తే హనుమంతుడి కృప మీపై ఎల్లవేళలా ఉంటుంది. గోవులో సకల దేవతలు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. ఆవు పాదాల్లో పితృదేవతలు, అడుగుల్లో ఆకాశగంగా, స్తనాలలో చతుర్వేదాలు, పాలలో పంచామృతాలు, కడుపున కైలాసం. ఇలా ఆవు ఒక్కో భాగంలో ఒక్కో దేవతకు నివాసం ఉంటుంది. అందుకే ఈ శని త్రయోదశి రోజున గోమాతకు ప్రదక్షిణ చేస్తే సకల దేవతలకు ప్రదక్షిణ చేసినంత ఫలితం వస్తుంది. ఆవు కొమ్ములో బ్రహ్మ, విష్ణువులు నివసిస్తారు. అట్టి ఆవును గోవును పూజిస్తే సకల దోషాలు తొలగును అని స్వయంగా శివుడే చెప్పి ఉన్నాడు. గోవు ఇంటి ముందు నిలబడితే మన కుటుంబానికి శుభగడియలు రానున్నాయని అర్థం. సకల దేవతల ఆశీస్సులు మీకు సొంతం కానున్నాయని అర్థం. ఆవు ఇంటి ముందుకు వచ్చి నిలబడితే ఆ గోమాతకు బెల్లం పెడితే సమస్త దేవతలు తృప్తి పడతారు. అలాగే త్రయోదశి రోజున కొంచెం పసుపును నీళ్ళలో కలిపి మీ ఇంటి గడప మీద అలాగే మీ ఇల్లు మొత్తం చల్లుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. తద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ శని త్రయోదశి రోజున నువ్వులను బ్రాహ్మణులకు దానం చేస్తే మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే శనిదేవుడు సంతోషించి మీకు సుఖ సంతోషాలను ప్రసాదిస్తాడు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.